ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు ఒక మాట చెప్పుకుందామా? మనుషుల ప్రేమలో చాలా స్వార్థం. ఇదివరకు ప్రేమకి పక్కవారింట్లో ఉన్నా, ఎక్కడున్నా పక్కవారు బాగుంటే మేము బాగున్నట్టే అనుకునేవారు. ఎందుకంటే నా చిన్నప్పుడు నా తల్లి టైంలో, మా చిన్నతనంలో. ఇప్పుడు ప్రజలు ఎలాగున్నారో తెలుసా? ఏమైనా పంట పండిందంటే మా ఇల్లు గడవటమే కష్టమని ఇంట్లో కూరగాయలే కావచ్చు, డబ్బులకే అమ్మొచ్చు, పక్కవారు పాడేసుకోవడానికని ఇష్టపడుతున్నారు. కానీ అయ్యో వీళ్ళ పరిస్థితి బాలే కదా, కొంచెం పోషించటానికి ఆధారంగా ఉంటుంది, కొంచెం సాయం చేద్దాం అనే మనసు లేదు. వాళ్ళు ఎలా ఉంటే మాకేంటి, మా యొక్క సంపాదన మాది, మా పరిస్థితులు మావి అనేటట్టుగా ఉంది. ఇదివరకు రోజులు వారికి తింటాకి లేకపోయినా నిజంగా దేవుడు చూస్తాడు, ఒకరికి సాయం చేస్తే మాకు దేవుడు సాయం చేస్తాడు అనే ఆశ కలిగి ఉండేవారు. ఇప్పుడు ఏదున్నా ఇదివరకు పిలిచిచ్చేవారు, ఇప్పుడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. అది ఇంట్లో పండినా, అది మనదైనా మన అలాగున్న రోజులు ఉన్నాయి. కాబట్టి అందుకే ఒక పాట ఉంది, మనుషుల ప్రేమ కొంచెం, ప్రేమకు కూడా లంచం, యేసు ప్రేమ శాశ్వతం, జీవితానికి సార్థకం. మనుషుల ప్రేమ కొంచెం, ప్రేమకు కూడా లంచం, యేసు ప్రేమ శాశ్వతం, జీవితానికే సార్థకం. నిజంగా కదా, మనుషుల ప్రేమ కొంచెమే, లంచముతో ముడిపడి ఉంది. తెలుసుకో సోదరి, తెలుసుకో సహోదరుడా.